నువ్వు మీ ఆయన నీకేమైనా పచ్చ కావర్లా కళ్ళు కనపడ్డాలా?
ఈ ఫోటో చూడగానే నాకెందుకు ఒళ్ళు మండిపోయింది. నువ్వెందుకే మీ ఎదురున్న ఫోటోని మా ఆయన మాత్రం కనిపించేలా నీ డైరీలో పెట్టుకున్నావు?
దీనికా తల్లి ఇంత రాద్ధాంతం? నేను మీ ఆయన మాత్రమే ఉంచుకున్నానా? సచిన్ ఉంచుకున్నాను, షారూఖ్ ఖాన్ ఉంచుకున్నాను, అమీర్ ఖాన్ ఉంచుకున్నాను, సల్మాన్ ఖాన్ ఉంచుకున్నాను.
ఏమిటే అందరినీ ఉంచుకున్నాను ఉంచుకున్నాను తప్పు తప్పుగా అంటున్నా?
నేను కాని మాట ఏమన్నాను? ఉన్నమాటగా అన్నాను. లోకమంతా పాడైపోయింది, నేను తప్ప.
సరే సరే, ఎగ్జామ్ రాసి బాగా అలసిపోయినట్టున్నా. ఏం తాగుతావు, హార్లిక్సా బోర్న్విటానా?
Only plain Bru coffee.
నీకు అలసిపోయింది.
ఈ సైడ్ నుంచి సిగ్నలే రావట్లేదేటి?
ఏంటి?
పాలు. అబ్బాయి అదే లేదు, పాలు పిల్లడికి పెట్టేవాడికి ఆకలేస్తేమని అడిగాను.
పాలు అప్పుడే చేశాను.
సరే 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 సరే, పడుకో పడుకో పడుకో.
ఇదెందుకు?
ఇది నాకు. ఏం లేదు, అసలు నిద్ర రావట్లేదు, కారణం ఏమిటో తెలియలేదు.
గుర్క పుట్టిన టైంలో పుట్టారేంటి? అర్ధరాత్రి విసిగిస్తున్నారు. మాట్లాడకుండా దుప్పటి కప్పుకొని పడుకోండి.
కప్పుకుని పడుకుంటే నిద్ర వస్తుందండి, మందు కొడితే కానీ నిద్ర రాదు. దాన్ని నువ్వు బ్యాన్ చేసావు, కనీసం బీరన్న కొట్టనా?
ఏదో ఒకటి తాగి ఏడవండి, నన్ను మాత్రం ముట్టుకోకండి.
ఇందులో ఇంకో బాటిల్ ఉండాలి, కొంప తీసి అది కొట్టేసిందా? ఏమే నిన్నే బీరేంటి అందులో పోస్తున్నావు?
అక్కడ తాగినా ఇక్కడే కదా పోస్తున్నారు, అందుకని డైరెక్ట్ గా నేనే పోస్తున్నాను.
Today's topic jaundice. Infection induced jaundice. సామాన్యంగా ఈ పచ్చకామెర్ల వ్యాధి లివర్ పాడవడం వల్ల వస్తుంది. కొత్తగా కనిపెట్టబడిన హెపటైటిస్ ఈ అనబడే ఈ వైరస్ వెరీ వెరీ డేంజరస్. ఈ వ్యాధి లక్షణం ఆకలుండదు.
నేనే కూడా సరిగ్గా ఆకలి లేదంటుంది. ముందు దానికి బ్లడ్ టెస్ట్ చేసి చూడాలి.
ఏమిటండి పువ్వులు పెట్టుకుంటే హడలు కొట్టేశారు?
క్యాచ్ పడేశాను కదా, అటు తిరిగి నేనే పెడతాను.
అవును, నేను అడిగింది
మామిడికాయలుగా తెగ తిరిగాను, సీజన్ కాదట. ఊరుకుంటానా? ఆవకాయ సీసా తెచ్చాను.
Okay, No problem.
No problem. నేనే పెట్టమంటావా?
మీ చేత్తో విషయాన్ని పెట్టినా హ్యాపీగా తింటాను.
ఏయ్, అరే పూలు పడిపోయే.
మీరంత బాగా పెట్టారు, పడిపోయేలా.
సరే రేపు జాగ్రత్తగా పెడతారే. ఇందా నోరు తెరు.
సంగీత, బ్లడ్ టెస్ట్ ఇచ్చావు, ఎవరిది?
నా ఫ్రెండ్ మీనాది. ఏమైంది?
బ్లడ్ టెస్ట్ చేసి చూసినప్పుడు జాండీస్ సివియర్ గా అటాక్ అయింది.
ఎక్స్క్యూజ్ మీ, మీనా అనే పేషెంట్.
ఎమర్జెన్సీలో ఉన్నారు.
Thank you. మీనాకి ఎలా ఉంది?
నీ చేత విషయాన్ని పెట్టినా హ్యాపీగా తింటాను.
Doctor,
I will do my level best, don't worry. Please లేవండి లేవండి, don't worry too much. Come on, కూర్చోండి ప్లీజ్, సిట్ డౌన్. ఏమిటండి ఇది? పచ్చకామర్లు ఇంత ముదిరిపోయినా కూడా ట్రీట్మెంట్ ఇప్పించలేదు. Liver is fully damaged. గర్భవతిగా ఉన్నప్పుడు డాక్టర్ అడ్వైజ్ లేకుండా ఏవేవో మాత్రలు తీసుకున్నట్టున్నారు. ఇప్పుడు కోమా స్టేజ్లో ఇక్కడ తీసుకొచ్చారు. ఇప్పుడు మేమేం చేయగలం?
నా ఆస్తి మొత్తం తీసుకోండి డాక్టర్, నా భార్యను ఎలాగైనా కాపాడండి. ఇటువంటి ప్లాన్ చేసి ప్లీజ్ డాక్టర్.
పేషెంట్ ఇచ్చే డబ్బును బట్టి వైద్యం చేసేవాడు డాక్టర్ కాడు. డబ్బులే ఇవ్వకపోయినా ఒక ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నించేవాడే నిజమైన డాక్టర్. మీ భార్యకు వచ్చినటువంటి పచ్చకామర్ల వ్యాధి గర్భిణీ స్త్రీలకే రాకూడని హెపటైటిస్ సి అనే డేంజరస్ డిసీజ్. అన్నిటికీ మించి పచ్చకామర్లు వస్తే వాడకూడనిది ఊరగాయ. దాన్ని ఎక్కువగా తీసుకున్నట్టున్నారు.
గాజులు తీసేయండి. భర్తను శతమానాలు తీసిమనండి.
ఏ సార్ కొత్తగా వచ్చిన ఆవకాయ పనికి వచ్చే మామిడికాయలు.
హలో నానా, సంగీతం మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు?
నాకు లంగ్ క్యాన్సర్ ఉందో లేదో అని టెస్ట్ చేశారు కదా, దాని రిపోర్ట్ ఈ రోజే వచ్చింది. కన్ఫర్మ్డ్ గా లంగ్ క్యాన్సరే.
ఏమిటి నాన్నా,
60 సంవత్సరాల తర్వాత జీవించే ప్రతిరోజు దేవుడిచ్చినటువంటి వరం. ఆల్రెడీ 5 సంవత్సరాలు దేవుడు నాకు బోనస్ ఇచ్చేశాడు. కానీ ఒకటి, ఒక్కగానొక్క కూతురువి, నీ పెళ్లి కాస్త చేసేసాననుకో ప్రశాంతంగా వెళ్ళిపోతానమ్మా.
ఏమిటి నాన్న అలా మాట్లాడుతున్నారు?
ఇంకెలా మాట్లాడమంటావు? నీ చదువు మధ్యలోనే అయిపోకూడదనే మీనా పోయాక నిన్న ఆ ఇంట్లో ఉంచాను. నిన్న నేను నీకు ఫోన్ చేశాను, కానీ నువ్వు ఇంట్లో లేవు. ప్రభు ఫోన్ తీసుకున్నాడు. అతనితో నీ పెళ్లి విషయం గురించి చెప్పాను. అది చెప్పిన వెంటనే తన మనసులో ఏమనుకున్నాడో ఏమిటో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే బయలుదేరండి, సంగీత పెళ్లి బాధ్యత అంతా నాది అన్నాడు.
వెంటనే హాస్పిటల్ అడ్మిట్ అవ్వమన్నా.
ఎప్పుడు అడ్మిట్ అయినా డిశ్చార్జ్ మాత్రం ఉండదనేది ఖాయం. అదలా ఉంచు. ఒకటి చెప్పడానికి మర్చిపోయానే, రేపు మంచి రోజుట, రేపే నిశ్చార్థం పెట్టుకుంటే బాగుంటుందని ప్రభు అన్నాడు.
వాడికి తెలుసుగా?
తెలుసు.
కరెక్ట్గా చెప్పావా?
కరెక్ట్గా చెప్పాను.
మరి రాలేదే?
తెలీదు.
బాబు టైం అవుతోంది, తాంబూలాలు మార్చుకుందామా?
ఒక్క నిమిషం అండి, పెళ్లి కొడుకు వచ్చేస్తాడు. నమస్కారం అండి.
నమస్కారం. ఏమనుకున్నారు? కరెక్ట్ గా మీరు చెప్పిన టైంకి వచ్చాను కదా. నిజానికి నేను 10 నిమిషాలు ముందుగానే వచ్చాను, కానీ మీరు చెప్పిన టైంకే రావాలని మీ ఇంటి బాత్రూమ్ లో పాడుతూ కూర్చున్నాను. మీ బాత్రూమ్ సూపర్, మీ టేస్ట్ వెరైటీగా ఉంది. లేకపోతే నన్ను పెళ్లి కొడుకు సెలెక్ట్ చేస్తారా?
ఈయనే పెళ్లి కొడుకు మిస్టర్ గణపతి.
ఈయన పేరే
నమస్కారం.
Medical representative.
అది మీరు చెప్పక్కర్లేదు. మెళ్ళో టయ్యి, చేతిలో సంచి, నోరు తెరిస్తే సోది.
మాట్లాడకుండా ఉండి వచ్చేస్తాను.
ఊరికే జోక్ చేశా. మా కంపెనీలో వయాగరా నయాగరా అనే టాబ్లెట్ కనిపెట్టారు. అది వాడారే అనుకోండి, యూరిన్ సర్రని పోతుంది.
ఏమిటిదంతా?
నీకు తగ్గ పెళ్లి కొడుకు.
నేను అది అడగలేదు. మీరు నన్ను కోరుకోలేదా? నన్ను పెళ్లి చేసుకోవాలనుకోలేదా? మరెందుకు మరో పెళ్లి కొడుకు?
నా భార్య ప్రాణాలతో ఉన్నప్పుడు తను ఈ రూమ్లో ఉండగా తనకు తెలియకుండా ఆ రూమ్లో తాకి చూడాలని ఆశపడేవాణ్ణి. తను ఆ రూమ్లో ఉండగా నిన్ను ఈ రూమ్లో తొంగి చూడాలని ఆశపడేవాణ్ణి. ఇప్పుడు తను ఏ రూమ్లోనూ లేదు, నా మనసులో ఉంది. ఎవరైనా ఉన్నప్పుడు ఇచ్చే మర్యాద కంటే లేనప్పుడు ఇచ్చే మర్యాదే నిజమైంది. మనం దేన్ని కోరుకుంటామో అది చేతికి చిక్కినప్పుడు దాన్ని త్యాగం చేయడంలోనే నిజమైన సంతోషం దాగుందని తెలుసుకుని నేను మరో పెళ్లి కూడా కట్టబెట్టాలని నిర్ణయించుకున్నాను.